ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ఎన్నికలు ప్రశాంతంగా ముగిసిన తరుణంలో ప్రొద్దుటూరు డిఎస్పీ పైన మరియు రాజ్యసభ సభ్యులు రమేష్ నాయుడు గారి పైన మాజీ శాసనసభ్యులు వరదరాజులరెడ్డి గారు చేసినటువంటి ఆరోపణలను నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ముఖ్యంగా అధికారులను భయపెట్టి బ్లాక్మెయిలింగ్ చేసి పిటిషన్లో పెట్టి తన పనులు చేసుకోవాలనేది వరదరాజులరెడ్డి గారి నైజం. 30 సంవత్సరాలు మేమందరం కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా దాదాపుగా 30 సంవత్సరాలు ఆయన దగ్గర పనిచేశాం. ఆయన మనస్తత్వం కూడా మాకు తెలుసు. ముఖ్యంగా డిఎస్పీ గారి పైన అధికారంలో ఉంటూ, అధికార పార్టీలో ఉంటూ మన అధికారుల పైన విమర్శలు చేయడము ముఖ్యంగా రాష్ట్ర చరిత్రలో ఈయన ఒకడే ఉంటాడు. ఏదైనా ఉంటే అధికారంలో ఉన్నాం కాబట్టి అధికారులపైన ఏమైనా ఆరోపణలు ఉంటే వాటిని పై అధికారులకు తెలియజేసి వాటిని పరిష్కరించుకోవాలి. కానీ ఈ విధంగా రోడ్డుకు ఎక్కడం ఎంత మాత్రం మంచిది కాదు. గతంలో కూడా ఈయన పూజిత డిఎస్పీ గారి పైన కానీ, దాదాపు 5 మంది కమిషన్ల పైన కానీ, తహసీల్దార్ల పైన, ఆర్టీఓల పైన, కలెక్టర్ల పైన, ఎందరిపైన ఎన్నో పిటిషన్లు పెట్టి వాళ్ళందరినీ ట్రాన్స్ఫర్ చేసి వేధించి తనకు అనుకూలంగా మలుచుకోవాలని ప్రయత్నం చేస్తుంటాడు. అనుకూలం అంటే ఎంత అనుకూలం అంటే తన ఇంట్లో జీతగాని మాదిరి పనిచేయాలి ఉద్యోగస్తుడు మాదిరి పనిచేయకూడదు. అంటే 100 పనులు చెప్తే 99 చేసి ఒకటి చేయకున్నా కూడా వాళ్ళ మీద పిటిషన్లు పెట్టడం, వాళ్ళని వేధించడం జరుగుతుంది. 2014 ఎన్నికలను ఒకసారి ఈయన గుర్తు చేసుకోను. ఆ రోజు ఈయన తొత్తు అనుంగు శిష్యుడు డిఎస్పీగా ఉన్నాడు శ్రీనివాసులు రెడ్డి. 12 సంవత్సరాలు ప్రొద్దుటూరులో ఈయన ప్రాపకంతో ప్రొద్దుటూరులో 12 సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి డిఎస్పీగా ఉన్నాడు. ఆ ఎన్నికల్లో అనేక ఘర్షణలు జరిగినాయి. ముద్దాయిగా ఆయన కానీ, నేను కానీ, ముక్తార్ కానీ, మహమ్మద్ కానీ ముద్దాయిలుగా మేమందరం కూడా కోర్టుకు పోవడం జరిగింది. ఈసారి ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. ఒక్క కేసు కూడా నమోదు కానప్పటికీ కూడా డిఎస్పీ మీద తీవ్రమైన ఆరోపణలు చేశాడు. ఆ రోజు ఎందుకు చేయలే? ఆ రోజు ఆయన తొత్తున్నాడు ఆడ డిఎస్పీ పదవిలో. అదేవిధంగా గత ఎన్నికల్లో కూడా ఈయనకు ఎవరెవరు ఘర్షణ పడాలా, కేసులు పెట్టుకోవాలా, తాను కానీ తన కుటుంబ సభ్యులు కానీ కేసుల్లో ఇరుక్కోకూడదు, మిగతా వాళ్ళంతా తన అనునయులు ఆపోజిట్ పార్టీ వాళ్ళు కేసులో ఇరుక్కుంటే ఈయనకు సంతోషం. గత ఎన్నికల్లో ముక్తారుకు మహమ్మద్కు తకరారు పెట్టి వీళ్ళందరూ కేసుల్లో ఇరుక్కునేటట్టు చేసి వాళ్ళందరూ ఆ కేసుల నుంచి బయటపడి వాళ్ళందరూ తెలుసుకొని ఈరోజు ఇద్దరు ఒకటయ్యి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎలక్షన్ జరిపారు. ఆ మాదిరి జరగలేదని ఒక బాధ, దుగ్ధ. ఎటువంటి సంఘటన జరగలే, ఎలక్షన్ అయింది, ఎలక్షన్ అయిపోయినట్టే లేదు. ఎట్లయిపోయినా ఎలక్షను లింగాడికి ఏం జరగలే, ముక్తార్కు జరగలే, సుధాకర్ రెడ్డి జరగలే, ప్రభాకర్ రెడ్డికి ఏం జరగలేదు, వీళ్ళందరూ ఎలక్షన్ అయిపోయి చేసినారే అనేది ఒక దుగ్ధ. ఇంకా పార్టీ పరంగా పోతే అక్కడ చాపాడు మండలం ప్రొద్దుటూరు డిఎస్పీ పరిధిలోకి వస్తుంది కాబట్టి ఎన్నో సంవత్సరాలుగా ఎన్నికలు జరగకుండా కేవలం రిగ్గింగ్ జరిగేటువంటి సమస్యాత్మక గ్రామాల్లో ఏజెంట్లను పెట్టి ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఏజెంట్లను పెట్టి ప్రొద్దుటూరు డిఎస్పీ గారు పోలింగ్ చేయించడం జరిగింది. ప్రొద్దుటూరు డిఎస్పీ గారు అక్కడ పోలింగ్ చేయించినారు కాబట్టి ఆయన మీద నిరాధారమైన ఆరోపణలు చేశారు. అంటే అక్కడ పోలింగ్ చేసి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వస్తే ఈయనకి ఇష్టం లేదా? ఈయన నైజం ఇప్పుడు వేటపడుతుంది తెలుగుదేశం పార్టీకి. తెలుగుదేశం పార్టీ గెలవడం కానీ సుధాకర్ యాదవ్ గెలవడం కానీ ఈయనకి ఇష్టం లేదు. నీవు ఆ మీద అక్కడ చాపాడు మండలంలో ఆరోపణ చేసావే, నీ దగ్గర ఒక ఇద్దరు అనుంగు శిష్యులు ఉంటారు, ఎప్పుడు నీ ఆఫీస్ కానీ ఉంటారు, అన్నవరం రామ్మోహన్ రెడ్డి, లక్ష్మీపేట గురువిరెడ్డి. వాళ్ళిద్దరిని మరి నువ్వు సుధాకర్ యాదవ్కి సపోర్ట్ చేయమని చెప్పొచ్చు కదా. ఈ రోజు కూడా నీ ఆఫీసులో ఉన్నారు ఇప్పటికి కూడా. మరి ఎందుకు నీ అనునయులను వాళ్ళు సపోర్ట్ చేయొద్దు తెలుగుదేశం పార్టీకి, కానీ డిఎస్పీ మీద ఆరోపణలు చేస్తారు. ఇవన్నీ వింటా అంటే ఇప్పుడు అర్థమవుతోంది మాకు నీ మనసులో మాట కానీ నీ నైజం కానీ ఇప్పుడు మాకు తెలుస్తుంది. ప్రొద్దుటూరులో కూడా తెలుగుదేశం పార్టీకి నీ మద్దతు సంశయాత్మకంగా ఉంది. ఎన్నికలకు ముందు నీకు ముఖ్యమైన శిష్యులైన శంకరాపురం ప్రసాద్ రెడ్డి, కోనేటి సునంద, మార్తల రామ్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులందరూ కూడా పార్టీని విడిచిపోయారు. వాళ్ళందరినీ కూడా నువ్వు నిరోధించలేకపోయావు. ఈరోజు నీ మద్దతు తెలుగుదేశం పార్టీ ఒక తెలుగుదేశం పార్టీకి 2019 ఎన్నికల్లో ఒక సంశయాత్మకంలో పడిపోయింది. ఇకపోతే రమేష్ నాయుడు గారి గురించి ఎప్పుడు విమర్శిస్తున్నారు మీరు? ఆయన ఎప్పుడే కానీ మిమ్మల్ని పనులెత్తు మాట అనేది లేదు. మార్చి 20వ తేదీ రాత్రి 10 గంటల సమయంలో విజయవాడలోని అమరావతిలో విజయవాడలో ప్రజావేదిక వద్ద నీవు నీ కొడుకు ద్వారా రమేష్ నాయుడు క్షమాపణ చెప్పారు. 20 రోజులైంది అపాలజీ చెప్పి, అంతలోనే రమేష్ నాయుడు విమర్శించడమా? అంటే నీకు పని జరగాలంటే ఏమైనా చేస్తావు, ఆ పని అయిపోతానే వాళ్ళని విమర్శిస్తావా? అదేవిధంగా అధికారులతో కూడా నువ్వు ఇదే విధంగా చేస్తున్నావు. నిన్న ధర్నాలు చేస్తాను, బందులు చేస్తానంటున్నాడు. అధికారులు బాగా పనిచేస్తున్నారు, నీ వల్లనే భయపడి 35 సంవత్సరాల నుంచి ప్రొద్దుటూరులో ఏ అధికారి రావాలనే ప్రొద్దుటూరుకి భయపడతాడు. ఇది మొత్తం రాష్ట్రం అంతా తెలుసు. రాష్ట్రంలో ఎవరైనా ఏ అధికారిని అడిగి ప్రొద్దుటూరుకి పోదామంటే ప్రొద్దుటూరుకు తప్ప ఎక్కడికైనా పోతానాయా? అది పెద్ద ఒక లంక మాదిరి ఉంటుంది. అది సపరేట్, దానికి సపరేట్ రాజ్యాంగం ఉంది. దానికి ఆ రాజ్యాంగకర్త రూపకర్త వరదరాజుల రెడ్డి, మేము ఎవరం రాము అంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ప్రొద్దుటూరులో పనిచేయడానికి అధికారులు భయపడతా అంటే వచ్చిన అధికారులు పంపించడం ఈయన నైజం. ముఖ్యంగా ఈయన ఒక ఆయన అనుంగు శిష్యుడు ఉన్నారు, ఆయనే పోలీసులతో మాట్లాడము. గతంలో కూడా మునివర, నరసింహ అని ఇద్దరు ఉన్నారు క్రికెట్ బుకింగ్లు, వాళ్ళని కంట్రోల్ ఈయన ఈ డిఎస్పీ వచ్చినాక వాళ్ళందరినీ కంట్రోల్ చేసిన క్రికెట్ బుకింగ్లు. మహేశ్వర్ రెడ్డి అని అతను వన్ టౌన్లో సీఐగా ఉన్నప్పుడు, శ్రీనివాస రెడ్డి గారు డిఎస్పీ గారు ఉన్నప్పుడు వాళ్ళిద్దరు కూడా క్రికెట్ బుకీలుగా క్రికెట్ బిజినెస్ చేసినారు. ఆ బిజినెస్ నిరోధించాలని సత్యనారాయణ అనే ఒక సిఐ ప్రయత్నం చేస్తే ఆ సిఐని పట్టుబట్టి ట్రాన్స్ఫర్ చేయించాడు, ధర్నా కూడా చేయడం జరిగింది. ఈ మునివర ఒక 2-3 మాసాల కింద కూడా వరదరాజులరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు పేపర్ ద్వారా తెలియజేశాడు. అతను పెద్ద క్రికెట్ బుక్కి. అంటే క్రికెట్ను ఇటువంటి అరాచక అసాంఘిక కార్యకలాపాలను నిరోధించే డిఎస్పీల పైన, సిఐల పైన కూడా మీరు పిటిషన్లు పెడతారా, నిరాధారణ ఆరోపణలు చేస్తారా? నేను నిరూపించుతా ఆరోపణలు అంటాడు. ఓకే, నీకు తెలిసిన విద్య నీరజాక్షి అని పిటిషన్లు పెడతావు, పిటిషన్ పెడితే ఎంక్వైరీకి వస్తుంది, నిరూపించు. పేపర్లకు ఎక్కడ మీద ఒక అధికారంలో ఉండి మనం పేపర్లకు ఎక్కొచ్చా?
ఎక్కడం కరెక్టేనా? పేపర్లకు ఎక్కడం ఎంతవరకు ఇది న్యాయము? ఇలాంటి కక్ష సాధింపు ధోరణులు మీరు మానుకోవాలా? ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని మీరు కోరుకోవాలా? మీకు కూడా వయసు వచ్చింది, మీరు ఇటువంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నారు కాబట్టి కడప జిల్లాలో ఇన్ఛార్జిగా 10 నియోజకవర్గాలకు ఉన్నటువంటి ఇన్ఛార్జీల్లో 9 నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు టికెట్ ఇవ్వడం జరిగింది. మీకొక్కరికే టికెట్ నిరాకరించారు. ఎందుకంటే మీ ఇటువంటి కక్ష సాధింపు చర్యల వల్లనే మీకందరికీ టికెట్ నిరాకరించారు. పార్టీని కలుపుకొని పోవడం కానీ పార్టీని సమన్వయం చేయడంలో విఫలమైనారనే ఉద్దేశంతో మీకు టికెట్ నిరాకరించారు. కాబట్టి మీరు దయవుంచి మీకు అందరికీ కూడా మేము మీ శిష్యులుగానే, మేమందరం మీ శిష్యులే, మీ శిష్యులుగానే మీకు హితవు చెప్తున్నాము. కక్ష సాధింపు చర్యలు మానుకోండి, ప్రజాశాంతిని ప్రజా సౌఖ్యాన్ని ఆకాంక్షించండి.